రాష్ట్రంలో రైతులందరూ ఇబ్బందుల్లో ఉన్నారా లేదా తమ్ముళ్ళు?
ఇప్పుడు కనబడుతుంది కరెక్ట్గా.
అప్పుల పాలైపోయారా లేదా? ఆత్మహత్యలు చేసుకున్నారా లేదా? తీవ్రమైన సంక్షోభంలో వ్యవసాయ శాఖ ఉంది. నేను వస్తానని హామీ ఇస్తున్నా. గిట్టుబాటు ధర కల్పిస్తాం. మళ్ళీ పంట బీమా అమలు చేసే బాధ్యత మాదని మీ అందరికీ హామీ ఇస్తున్నా. ఒక వ్యవసాయమే కాకుండా వ్యవసాయ అనుబంధ రంగాలను కూడా అభివృద్ధి చేస్తాం. ఇక్కడ ఒక్క వ్యవసాయాన్ని చేయడమే కాదు, ఏవైతే వ్యవసాయ ఆధార పరిశ్రమలు కూడా చేసి మా తమ్ముళ్లకు ఉపాధి కల్పించే బాధ్యత తీసుకుంటామని మీ అందరికీ హామీ ఇస్తున్నా.
అందరికీ నమస్కారం. ఈరోజు పాతపట్నంలో జరిగిన ప్రజాగళం సభకు విచ్చేసిన ప్రజలు మరియు టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలందరికీ పేరు పేరున నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ఈ సభను ఇంత దిగ్విజయంగా విజయవంతం చేసిన ప్రజానీకానికి, నాయకులకు, కార్యకర్తలకు అందరికీ పేరు పేరున నా నమస్కారాలు.